ఆ సమూయేలు తన జీవితంలో ఇది చివరి ప్రసంగం, ఫేర్వెల్ స్పీచ్ అంటారు దీన్ని. ఆయన అనేక సంవత్సరాలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉన్నాడు. దాదాపు ఐదు వందల సంవత్సరాలు న్యాయాధిపతులు ఇశ్రాయేల్ని ఏలారు. అందులో ఈయన చివరి న్యాయాధిపతి. ఈ యొక్క సమయంలో న్యాయాధిపతి, ప్రవక్త, యాజకుడు మూడంతల రోల్ పోషించాడు, మూడంతల పాత్రలు. ఆయన యాజకుడు, రెండవది ప్రవక్త, మూడవది న్యాయాధిపతి. అయితే వారు ఏం చేశారంటే, మరి యెహోవా వారికి రాజుగా ఉండకుండా వారు మాకు మానవ మాత్రమే రాజులు కావాలని కోరుకున్నారు ఇశ్రాయేలు ప్రజలు. తర్వాత అంత మాత్రమే కాదు, ఈ యొక్క సమూయేలు యొక్క నాయకత్వాన్ని కూడా వారు తిరస్కరించారు. మరోవైపు దేవుని రాజరికాన్ని వద్దనుకున్నారు, మరొక వైపు ఆయన సమూయేలు యొక్క నాయకత్వాన్ని కూడా వారు వద్దనుకున్నారు. అయినా సరే ఈ సమూయేలు ఏమీ బాధపడలేదు, కోపడలేదు. తన ఎన్ని సంవత్సరాల జీవితంలో తను వారి మధ్యలో ఎంత యథార్థంగా జీవించాడో వారికి చెప్తున్నాడు. చూడు, ఇంతకాలం మీ మీద నేను న్యాయాధిపతిగా చేశాను, ఎక్కడ నేను అన్యాయం చేయలేదు, ఎవరు కూడా లంచం తీసుకోలేదు. చూడండి ఆ మాటలు, పన్నెండవ అధ్యాయం పన్నెండవ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఇదే మాట పలుకుతాడు. ఏమని పలుకుతాడు? నాలో పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించగలడా అని ప్రభు పలికాడు. అలాగే ఇతను కూడా ఆ మాట చెప్పాడు. ఏమని పలికాడు? ఏమని పలికాడు ఆ మాటలు? నేను ఎవరిని కూడా అన్యాయము చేయలేదు. ఎక్కడుంది ఆ మాట? మూడవ వచనం అటు.
ఇదిగో నేనున్నాను.
ఇదిగో నేనున్నాను, ఎవని యొద్ద
ఎవని యొద్దనైనా తీసుకొనినా, ఎవని గార్ధబమునైనా పట్టుకొనినా, ఎవరికైనా అన్యాయం చేసినా, ఎవరినైనా బాధపెట్టినా, న్యాయము నాకు అగుపడకుండా
తీసుకుంటున్నా, పట్టుకుంటున్నా, ఎవరికైనా అన్యాయం చేస్తున్నా, ఎవరినైనా బాధ పెట్టినా, న్యాయం అవ్వబడకుండా.
ఎవని యొద్దనైనా లంచం పుచ్చుకొనినా, అలాగు చేసిన యెడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుటను వాడు నా మీద సాక్ష్యం పలుకవలెను. అప్పుడు నేను మీ ఎదుట దానిని మరల నిత్తునని.
కాబట్టి ఇది గడిపితే మీరు గమనించే మాటలు, నేను ఏడు సంగతులు చెప్పను, కానీ ఐదు విషయాలు మాత్రం చాలా క్లుప్తంగా చెప్తాను. ఏడు విషయాలు చెప్తే చాలా సుదీర్ఘం అవుతుంది ప్రసంగం. మొట్టమొదటిగా ఆయన ఏం చేశాడంటే, దేవునికి ఇశ్రాయేలు ప్రజలకు నమ్మకంగా మధ్యవర్తిత్వం వహించాడు. ఎంతో బాధ్యత తీసుకున్నాడు. అనేక సంవత్సరాలు సమూయేలు గొప్ప ప్రార్థనా పరుడు. సమూయేలు అంటే ఆ రోజుల్లో ఎంతో భయపడేవాళ్ళు. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు గొప్ప ప్రవక్తగా ఉన్నాడు. అలాంటి సమూయేలు ఆ గ్రామంలోకి వస్తుంటే వారు అడిగేవాళ్ళు, అయ్యా నువ్వు ఎలా వస్తున్నావు, నెమ్మదిగా వస్తున్నావా, సమాధానంగా వస్తున్నావా అని వాళ్ళు అంతగా అడిగేవాళ్ళు. కాబట్టి దేవునికి ఆయన ఎంతో బాధ్యత వహించాడు. దేవుని బిడ్డలంగా మనం నమ్మకంగా బాధ్యత వహించాలి. వాళ్ళు మళ్ళీ వద్దన్నా, వారు మళ్ళీ తిరస్కరించినా, నువ్వు సేవకుడుగా ఉండకూడదు, నువ్వు సంఘ పెద్దగా ఉండకూడదు అని ఎవరైనా ఏదైనా తిరస్కరించినా మనమేం బాధపడకూడదు. నమ్మకంగా వాళ్ళ కొరకు మనం బాధ్యత వహించాలి. కాబట్టి ఈ యొక్క సమూయేలు ఆ విధంగా కార్యం చేశాడు. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం.
అందుచేత ఈ సంగతి వినునాటి నుండి
అందుచేత ఈ సంగతి విననాటి నుండి మేమును మేము నిమిత్తము ప్రార్థన చేయుట మానక.
మేము మీ నిమిత్తం ప్రార్థన చేయడం మానక
చూసారా, ఏం సంగతులు ఆ సంగతులు? ప్రతికూలమైన సంగతులు కావచ్చు, అనుకూలమైన సంగతులు కావచ్చు, కష్టాలు కావచ్చు, వ్యతిరేకాలు కావచ్చు, తిరస్కారాలు కావచ్చు. కానీ ఈ సంగతులు విన్నాము, కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ప్రార్థన ఏమన్నాడు పౌలు?
ప్రార్థన చేయడం.
ప్రార్థన చేయటం మానలేదు. కాబట్టి దేవుని బిడ్డలంగా నమ్మకంగా మన కొరకు, మన సంఘం కొరకు, మన బిడ్డల కొరకు మరి దేవునికి వారికి మధ్యవర్తిగా దేవుని ద్వారా పొందిన మాటలు ప్రజలకు వినిపించాలి. దేవుని దగ్గర వారి నిమిత్తమై కనిపెట్టాలి, ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలంగా అది మన బాధ్యత. కాబట్టి మన బాధ్యతలు మనం తప్పకూడదు. మన బాధ్యత ఏమిటంటే నమ్మకంగా అన్ని విషయాల్లో యేసు ప్రభు వారు ఐదు రొట్టెలు రెండు చేపలు పంచినప్పుడు యేసు ప్రభు వారు ఇక్కడ ఉన్నాడు, ప్రజలు ఇక్కడ కూర్చున్నారు, వీరిద్దరి మధ్యలో శిష్యులు ఉన్నారు. యేసు ప్రభు వారు ఏం చేశాడంటే ఐదు రొట్టెలు రెండు చేపలు విరిచి ఎవరికి ఇచ్చాడు? ప్రజలకు ఇవ్వాలి. ఎవరికి ఇచ్చాడు? శిష్యులకు ఇచ్చాడు. శిష్యులు ఏం చేశారు? ప్రజలకు పంచిపెట్టారు. కాబట్టి దైవుని యొక్క సేవకులు, దైవ ప్రజలు, దైవజనులు, మరి వాక్యాన్ని బోధించేవారు మనం లాంటి వాళ్ళు ప్రజలకు దేవునికి మధ్యవర్తులుగా ఉండి దేవుని నుంచి వచ్చిన ఆ యొక్క ఆ వాక్యాన్ని ప్రజలకు అందించాలి. ఆ బాధ్యత మనం వహించాలి. మనం ప్రార్థన చేయాలి. ఎంత ప్రార్థన చేశాడో ఎవరు? గొప్ప ప్రార్థన పరుడు. కీర్తనల గ్రంథం ఎన్నో అధ్యాయం అది, కీర్తనల గ్రంథం ఆయనకు ప్రార్థనాపరుడని ఇశ్రాయేల్లో గొప్ప మోషే అహరోనులు ఉండేరనే మాట. తొంభై తొంభై ఐదా తొంభై కాదు, తొంభై తొమ్మిది ఆరు అమర్చాలి. ఆయన యాజకుల్లో మోషే అహరోనులుండిరి,
ఆయన నామమును బట్టి ప్రార్థన
ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో బా సమూయేలుకున్న ఆధిక్యత. ఎంత గొప్ప ప్రార్థనాపరుడు అయితే అటువంటి మాయ మాట రాయబడుతుంది, గొప్ప ప్రార్థనాపరుడు. కాబట్టి రాయబడిన మాట తొంభై తొమ్మిది ఆరులో ఉంది. ఆయన యాజకుల్లో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొరుపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. ఇట్లా సమూయేలు ప్రార్థన చేసే చాలు. ఇదే సందర్భంలో ఇదే మనం చదివిన మొదటి సమూయేలు పన్నెండులో మీరు పాపం చేశారు, తప్పు చేశారు, మేము శిక్షగా నేను ఉరుములను మెరుపులను కురిపిస్తాను, ప్రార్థన చేస్తాను, దేవుడు ఉరిపిస్తాను అంటే అనగానే నేను ప్రార్థన చేయగానే దేవుడు ఉరుములు కురిపించాడు. చూడండి ఆ మాటలు మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం, మొదటి సమూయేలు పన్నెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సమూయేలు యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవా దినమున ఉరుములను వర్షమును పంపగా జనులందరూ యెహోవాకును సమూయేలునకును బహుగా. సమూయేలు ఏది ప్రార్థన చేస్తే చాలు ఆ ప్రార్థన దేవుడు వినేవాడు. ఆయనకు ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను, వారు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన వారి మొర వినెను. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. మొట్టమొదటిగా మన బాధ్యత ఏమిటంటే దేవుని ప్రజల కొరకు నమ్మకంగా వారి నిమిత్తమై మనం ప్రార్థన చేయాలి. వారి నిమిత్తమై మనం బాధ్యత వహించాలి. బాధ్యత లేకుండా మనం ఉండకూడదు. మనం వారి నిమిత్తమై ప్రార్థించాలి. సంఘంలో ఎవరెవరు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎవరెవరు కష్టాల్లో ఉన్నారు, వారందరి కొరకు పేరు పేరున మనం ప్రార్థన చేయాలి. ఎంతోమంది సంఘంలో కష్టాల్లో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు, బాధల్లో ఉంటారు, అప్పుల బాధల్లో ఉంటారు, అనారోగ్యంలో ఉంటారు. వారి కొరకు మనం ప్రార్థన చేయకపోతే ఎవరు చేస్తారు ఇక్కడ? కాబట్టి సంఘంలో అది మొదటి విషయం. రెండవది సంగతి ఏమిటంటే ప్రార్థన లేకపోవడాన్ని పాపంగా చూడటం. కాబట్టి ఇరవై మూడవ వచనంలో ఉంది, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానడం వలన యెహోవాకు విరోధముగా పాపం చేయబడు. అంటే ప్రార్థన చేయకపోవటం కూడా అది ఒక పాపమే. బైబిల్లో మరి పాపాలు ఎన్ని రకాలో మనం చూసాం. ఆజ్ఞాతిక్రమమే పాపం, మొదటి యోహాను మూడు నాలుగు. రెండవది యాకోబు నాలుగు, మేలైన చేయనెరిగి అలాగ చేయని వానికి పాపము కలుగును. అది రెండవది. మూడవది రోమా పద్నాలుగు ఇరవై మూడు, విశ్వాస సంబంధమైనది కానిదేదో అది పాపము. నాలుగవది సామెతలు ఇరవై నాలుగు తొమ్మిది, మూర్ఖుని యోచన పాపము. ఐదవది ఆ మొదటి సమూయేలు పన్నెండు ఇరవై మూడు మనం చదివాము, మీ నిమిత్తమే ప్రార్థన చేయకపోతే నాకు పాపము కలుగును. కాబట్టి ఇవన్నీ. తర్వాత ఇంకొక వచనం చదివాము, మొదటి యోహాను ఐదు పదిహేడులో సకల దుర్నీతియు పాపం. కాబట్టి పాపం యొక్క డెఫినేషన్స్ బైబిల్లో రాయబడ్డాయి. మనం అనుకుంటున్నాం నేను ఏ పాపం చేయట్లేదు, ఏ అబద్ధం ఆడట్లేదు, ఏ మోసం చేయట్లేదు, లంచం తీసుకోవట్లేదు, చెడు పనులు చేయట్లేదు అనుకోవచ్చు. కానీ మనం ప్రార్థన చేయకపోతే పాపమే.
అర్థమైందండి? మేలైనది చేయని ఎరిగి ప్రార్థన చేయటానికి, ఇప్పుడు నువ్వు వాక్యం చెప్పటానికి నువ్వు సువార్త ప్రకటిస్తే నిన్ను ఆటంకపరుస్తారు కదా, కొడతారు, తిడతారు, బూతు మాటలు అంటారు, చెడు మాటలు అంటారు. ఏది సువార్త ప్రకటిస్తే. వాక్యం ప్రార్థన చేయటానికి ఏముంది? ప్రార్థన చేసుకుని ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయడానికి ఎవరు ఆటంకపరచరు కదా. కాబట్టి మనం ప్రార్థన చేయడం మానకూడదు. మొట్టమొదటిగా బాధ్యతగా దాన్ని తీసుకోవాలి. అదొక బాధ్యత, నా బాధ్యత. ఏమిటి నా బాధ్యత అంటే నా సంఘం కోసం, నా క్షేమం, నా సమాజం కోసం, నా దేశం కోసం, నా ప్రజల కోసం నేను ప్రార్థన చేయాలి. వారు తిరస్కరించినా పర్వాలేదు అని అది సమూయేలు తీర్మానం. రెండవది, పాపం చేయకుండా ఉండకూడదు. చూడండి మాటలు యాకోబు నాలుగు నాలుగు చదివాం కదా, మేలైన చేయని ఎరిగి ఉండి అలాగు చేయని వానికి పాపము కలుగును. కాబట్టి మనం చేసే మేలు, ప్రజలకు ఏదైనా మనం మేలు చేస్తున్నామంటే ఏమిటి మేలు అంటే వారికి సువార్త ప్రకటించటం గొప్ప మేలు, వారి కోసం ప్రార్థన చేయటం గొప్ప మేలు, వారిని సంఘాన్ని నడిపించటం ఇంకంతకన్నా గొప్ప మేలు లేదు. మీరు డబ్బులు ఇస్తారు, అది మేలే కాదనడం, ఉపకారం చేస్తారు మేలే, అవి భూ సంబంధమైన మేలు. వాటికి మించిన మేలులు ఏమిటంటే ఆత్మ సంబంధమైన మేలు, వారి కోసం ప్రార్థన చేయటం, వారికి వాక్యాన్ని బోధించటం, తర్వాత వారిని మందిరంగా నడిపించటం, ఇది మన బాధ్యత. రెండోది ఏంటంటే ప్రార్థన లేకపోవటాన్ని మనం పాపంగా చూడాలి. మన నిమిత్తమే మనం ప్రార్థన చేసుకోవాలి, మన కుటుంబం కోసం మనం ప్రార్థన చేసుకోవాలి. అంత మాత్రమే కాదు, మన సంఘం కోసం మనం ప్రార్థన చేయాలి, బలహీనుల కొరకు ప్రార్థన చేయాలి, దిగజారిన వారి కోసం ప్రార్థన చేయాలి. ఎన్నో ఎన్నో ప్రార్థన విషయాలు ఉన్నాయి. ప్రార్థన చేయకపోతే మనము నష్టపోతాం, మన సంఘం నష్టపోద్ది. దేవుని బిడ్డలుగా అటువంటి బాధ్యత మనకి ఇచ్చాడు. అది రెండవది. మూడవది ఏంటంటే పన్నెండవ అధ్యాయం మూడో ఇరవై మూడవ వచనం, నా మట్టుకు నేను మీ నిమిత్తమే ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపం చేసిన వాడినగుదును, అది నాకు దూరమగును గాక. కానీ శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును. అంటే ఒకవైపు ప్రార్థన ఉండాలి, మరొక వైపు ఏముండాలి? బోధ ఉండాలి. ప్రార్థన, బోధ, the prayer and the word should go together. అక్కడ చదివిన మాటలు మా అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయం నాలుగవ వచనం. అపోస్తుల కార్యములు ఆరు నాలుగు, ఈ రెండు కలిసి వెళ్ళాలి.
అయితే నువ్వు ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉండమని చెప్పు.
అయితే చూడండి, మనం ఒక విత్తనం నాటినప్పుడు అది మొలవ మొలకెత్తాలంటే, అది పైరై ఫలించాలంటే ఏం చేయాలంటే నీళ్ళు పోయాలి కదా. నీళ్ళు పోయకపోతే ఏమవుతాయి?
భారతదేశంలో తెలంగాణలో కొన్ని వేల హెక్టార్లలో, లక్షల హెక్టార్లలో ఈ పత్తి గింజలు నాటుతారు, జొన్న గింజలు నాటుతారు. మరి వాళ్ళకేమి నీళ్ళు ఉండవు. ఇవన్నీ వర్షాధార పంటలు. ఆకాశంలో దేవుడు కరుణించి వర్షాన్ని కురిపిస్తేనే ఆ పంటలు పండుతాయి. పంటలు పండాలంటే వర్షం అవసరం. పంటలు పండాలంటే వర్షంతో పాటు ఇంకొకటి ఏమిటంటే కలుపు తీయటం కూడా అవసరం. దాంట్లో ఉన్న పిచ్చి మొక్కలు, కలుపు మొక్కలు అవి ఏం చేయాలి, అవన్నీ తీస్తే ఈ మొక్కలు చాలా ఎత్తుగా పెరుగుతాయి, ఫలంగా ఫలవంతమైన ఫలాలు మనం పొందుతాం. ఈ రెండు ఉండాలి. ఏం చేయాలి? విత్తనం విత్తినప్పుడు ఒకవైపు నీళ్లు పెట్టాలి, మరొక వైపు కలుపు తీయాలి. కలుపు తీయటం దాన్ని గుంటక అంటారు. ఏమంటారు? గుంటక. అది కొడతారు కదా, మధ్యలో తిప్పుతారు, దాన్ని ఏమంటారు ఇక్కడ? గుంటకనే. గుంటక కొట్టాలి, లేకపోతే చేతులతో పీకేయాలి. కలుపు మొక్కలు ఆ చెట్టును ఎదగనీయకుండా కాపాడుతాయి. ఈ రెండు సైమల్టేనియస్గా రెండు కలిసి వెళ్ళాలి, అప్పుడే ఆ చెట్టు పెరుగుతుంది, ఫలాలు ఇస్తుంది. అలాగే ఒక వ్యక్తి ఆత్మీయంగా వర్ధిల్లాలంటే ఈ రెండు ఉండాలి. ఏముండాలి? ప్రార్థన చేయటం ఉండాలి, వాక్యాన్ని బోధించడం ఉండాలి. ఏది వాక్య బోధకులకు, సువార్థికులకు, ప్రచారకులకు, సేవకులకు, కాపరులకు, విశ్వాసులకైతే ఏముండాలి? ప్రార్థన ఉండాలి, వాక్యాన్ని చదవటం ఉండాలి, వాక్యాన్ని ధ్యానించడం ఉండాలి. దుష్టుల మార్గమున దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోటన కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు. అతను నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేయదంతయు. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ప్రతిదినము బైబిల్ చదవాలి. మీరు ప్యాసేజ్ చదువుతారా, ఒక అధ్యాయం చదువుతారా, అది మీ ఇష్టం. దాన్ని ధ్యానించాలి. ప్రార్థన చేసుకుని, ప్రభువా ఈరోజు ఈ అధ్యాయం చదువుతున్నాను, ఈ ప్యాసేజ్ దినభాగం చదువుతున్నాను, దీని నుంచి నాతో మాట్లాడండి అని ప్రార్థన చేసి మొదలుపెట్టాలి. దేవుడు మాట్లాడతాడు. మన జీవితంలో ఉన్న తప్పిదాలు చూపిస్తాడు. దేవుని వాక్యం అద్దం లాంటిది. అతను చెప్పుకున్నాం కదా, వాక్యం ఎన్ని విధాలుగా, there are seven symbols of the word of God. దేవుని వాక్యం విత్తనం లాంటిది, అద్దం లాంటిది, సుత్త లాంటిది, ఇంకా చాలా విషయాలు మనం చెప్పుకున్నాం. కాబట్టి ఖడ్గం లాంటిది, ఇలా చెప్పుకున్నాం కదా. కాబట్టి దేవుని వాక్యం ప్రతిదినం మనం చదివితే మన జీవితంలో ఉన్న తప్పిదాలు అది చూపిస్తుంది. ఆ తర్వాత మనం సరి చేసుకోవచ్చు. అలాగే మనం ప్రార్థన చేస్తే కూడా దేవుడు మన బలహీనతలు చూపిస్తాడు, వాటిని ఒప్పుకునేటట్టుగా చేస్తాడు. కాబట్టి వాక్యం చదవటం, ఈయనంటాడు, నేను మీతో ప్రార్థన చేయటం మానను. ప్రార్థన చేయటమే కాదు, మీకోసం ఇంకో పని చేస్తాను. ఏం చేస్తాను నేను? శ్రేష్టమైన మార్గమును ఆ శ్రేష్టమైన చక్కని మార్గము మీకు బోధింతును. ఈ రెండు ఉండాలి. మీరు ప్రతిదినము మీరు ఆత్మీయంగా వర్ధిల్లాలి అంటే, మీ కుటుంబం క్షేమంగా ఉండాలంటే, మీ సంఘం ఆత్మీయంగా బలపడాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. రెండవది వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని బోధించాలి. అది మూడవ సంగతి. మొట్టమొదటిగా బాధ్యత కలిగి ఉండాలి. రెండవది పాపం, ప్రార్థన చేయకుండా ఉంటే అది పాపం కనుక ప్రార్థన. మూడవది బోధ కలిసి ఉండాలి. ఇక నాలుగవది ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో పది వచనాలు. ఫిలిప్పు మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు.
మీ శ్రేష్టమైన కార్యములను
మీరు శ్రేష్టమైన కార్యములను
వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధమైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రము కలిగినట్లు మీరు క్రీస్తు యేసు వలన నీతి ఫలముతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటమును నిండు కావాలని ప్రార్థిస్తున్నాను.
అగుటకు తెలివితోనూ అనుభవ జ్ఞానంతోనూ కూడినదై కాబట్టి ఎలా ప్రార్థిస్తున్నాడు ఆయన? ఆయన ఆయన చెప్పిన ఆ మాటల అర్థం ఏంటంటే, నేను నా వ్యక్తిగత చిత్తం చొప్పున ప్రార్థన చేయకూడదు. నాకేది నేనేదో అనుకుంటాను అది జరిగించు ప్రభా అని అనకూడదు. మనం ఏం చేయాలంటే, ప్రభా నీ చిత్తం. యేసు ప్రభు ఏమన్నాడు? నా చిత్తం కాదు, నీ చిత్తమే నా జీవితంలో, not mine thine will be done. కాబట్టి పరలోకమందున్న నీ చిత్తము భూమి అందు జరుగును కాక, నెరవేర్చబడును కాక. మనం ఏం చేస్తామంటే మన చిత్తాలే జరిగిస్తాం. మనం ఏదో అనుకుంటాం, అది జరగాలి ప్రభా అని పట్టుబడతాం. అది ప్రార్థన చేయటం మంచిదే, కానీ ప్రార్థన చేయకుండా మనం ఏం చేయాలంటే, ఇది వాక్యానుసారమా కాదా, ఇది దేవుని చిత్తమా కాదా? దేవుని చిత్తంలో వాక్యానుసారమైన ఏ ప్రార్థన అయినా సరే దేవుడు ఆలకిస్తాడు. నా చిత్తానుసారంగా మీరు ఏది అడిగినాను మీ ప్రార్థన ఆలకించుననేది ఆయన చిత్తమని మొదటి యోహాను ఐదు పద్నాలుగులో ఉంది. కాబట్టి సెల్ఫిష్ ప్రేయర్స్ మానివేయాలి. ఉదాహరణకి ఒకడు ఏం చేశాడంటే ఒక అమ్మాయిని ప్రేమించాడు. అంటే మీకు అర్థం కావటం కోసం ఇది అంత మంచి ఉదాహరణ కాదు, కానీ వాడు ఏమైనా ప్రార్థన, విశ్వాసం ఏమైనా ప్రార్థన చేస్తాడు? ప్రభా నేను నాకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవాలి, ఆ అమ్మాయి పెళ్ళి అయ్యేటట్టుగా నాకు సహాయం చేయి ప్రభా అని ప్రార్థన చేస్తాడు. అలా చేయకూడదు. ఏమని చేయాలి? ప్రభా నేనైతే ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, కానీ మరి ఆ అమ్మాయి నీ చిత్తంలో ఉందా? నీ చిత్తంలో ఉంటేనే మా ఇద్దరికి వివాహం జరిగేటట్టుగా చేయి. అది దేవుని చిత్తంతో కూడిన ప్రార్థన. మనం అనుకున్నది మన వ్యక్తిగతమైన మన అవసరార్థమైన ప్రార్థన కాదు, కానీ దేవుని చిత్తమైన ప్రార్థన చేయాలి. అది నాలుగవ అంశం కదా. ఇంకా ఐదవది ఇంకొకటి చెప్పి ముగిస్తాను. ఇంకొకటి ఏంటంటే తిరస్కారం ఉన్నప్పటికీ, ఇందాక చెప్పాను కదా, ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగు. తిరస్కారం ఉన్నప్పటికీ మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు.
నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
నేను మీతో చెప్పినదేమనగా మీ పరలోకమందున్న ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు.
మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మరి ఈయన ప్రార్థన చేయట్లేదు సమూయేలు. ఇప్పుడు ఎట్లుంటో చెప్పండి, ఇన్ని సంవత్సరాలు అంత గొప్ప యాజకుడు, చిన్ననాటి నుంచి మూడు నాలుగు సంవత్సరాల ప్రాయం ఉండి షిలోహులో దేవుని మందిరంలో ఉండి పెరిగి, ఒకవైపు ఏలీ కుమారులు పాపం చేస్తున్నా కూడా చిన్న వయసులో దేవుని స్వరాన్ని విని దాను మొదలుకొని బయర్ష వరకు గొప్ప ప్రవక్త అయి ప్రజలు కొన్ని సంవత్సరాల తరబడి వృద్ధాప్యం వరకు వారికి న్యాయాధిపతిగా ఉండి తీర్పు తీర్చి చివరికి ఇశ్రాయేలు ప్రజలు ఆయన మంచితనాన్ని చూశారు. ఆయన అన్నాడు, నేను ఎవరి దగ్గరనే ఏమైనా అన్యాయంగా పుచ్చుకున్నానా అంటే వాళ్ళు అంటారు, అయ్యా నువ్వు ఏ తప్పిదం చేయలేదయ్యా. అంత మంచి వ్యక్తిని కూడా ఇందాక మనం చదివే కదా మూడవ వచనం నాలుగో వచనం వాళ్ళు అంటారు పన్నెండు నాలుగు, నీవు మాకు ఏ అన్యాయమైనను ఏ బాధ అయినను చేయలేదు, ఏ మనుషుని వద్ద కానీ నీవు దేనైనను తీసుకోలేదని వారు చెప్పగా. చూసారా, మరి అంత మంచి సాక్ష్యం వాళ్ళే చెప్తున్నారు, కానీ చివరికి వాళ్ళు ఏమంటున్నారు, ఇంత మంచి సాక్ష్యం నీకుంది కానీ నువ్వు మాకు వద్దు. ఎంత విచిత్రం ఇది, మాకు రాజు కావాలి. ఎందుకు రాజు కావాలి అంటే చుట్టుపక్కల అన్ని అన్ని దేశాలకు రాజులు ఉన్నారు, అందరికీ రాజులు ఉన్నారు, మాకు కూడా ఒక రాజు కావాలి. ఒక ఉద్దేశం చొప్పున అది దేవుని చిత్తానుసారం కాదు. కాబట్టి వారు సమూయేలును వారు ఏం చేశారంటే తిరస్కరించారు. దేవుణ్ణి వారు రాజుగా, దేవుడే వారికి రాజుగా ఉన్నాడు, అనేక సంవత్సరాలు రాజుగా ఉన్న దేవుణ్ణి వారు కాదనుకున్నారు. రెండవది ఏమిటంటే నాయకత్వాన్ని, మీకు చెప్పాను కదా, ఆ సమూయేలు నాయకత్వాన్ని వారు తిరస్కరించారు. ఆ తిరస్కరిస్తే తనేం బాధపడలేదు. ఏం చేశాడంటే, మీరు నన్ను తిరస్కరించినా సరే నేను మీకోసం ప్రార్థన చేయట మానను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో రక్తం కారుస్తూ, మనమైతే అదే స్థానంలో మనం ఉంటే ఏం చేసేవాళ్ళం? శపించేవాళ్ళం కదా. ఆ శిలువ బాధలో మరొకడు ఉంటేనట ఆ బాధ తట్టుకోలేక ఏం చేస్తాడు? శపిస్తాడట. అయితే యేసు ప్రభు వారు, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. ఇద్దరు దొంగలు కుడివైపున ఎడమవైపున సమానంగా ఉన్నారు, సమాన దూరంలో ఉన్నారు. ఇద్దరు ముందు ప్రభువును దూషించారు. కానీ ప్రభు పలికిన ఈ మాట ఒక వ్యక్తి హృదయాన్ని మార్చింది. ఆ వ్యక్తి ఎడమవైపు కుడివైపు మనకు తెలియదు. ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఎందుకు ముందుకు దూషించిన వ్యక్తి తర్వాత ఎందుకు మారాడు? కారణం ఏంటంటే యేసు ప్రభు వారు రిపీటెడ్గా ఆ ప్రార్థన, తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరెరగరు కనుక వీరిని మనం ఎవరిని తిట్టినా, ఎవరిని దూషించినా, ఎవరన్నా బాధ పెట్టినా అది మన మనసులో పెట్టుకోవద్దు. ఒకవేళ అది మన మనసులో పెట్టుకుంటే అది దేవుని మనసు మనకు ఉండదు. కాబట్టి దేవుని మనసు ఏంటంటే వెంట వెంటనే క్షమించాలి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు ఏం చెప్తుంది? ఎఫెసీ నాలుగు ముప్పై రెండు ఆ మాట చదవండి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణా హృదయాలు ఉండు. అమ్మ ఆగండి. ఎట్లా ఉండాలి మనం? దయగలిగి ఉండాలి. కరుణ, కఠినమైన హృదయం కాదు మనకు. ఏ హృదయం ఉండాలి? కరుణా హృదయం ఉండాలి. మెత్తని రాతి గుండెని తీసివేసి ఇట్లా ప్రార్థన చేయాలి. ప్రభా, నాకు ఇతరుల మీద కోపం ఉంది, ఇతరుల మీద నాకు అసూయ కలుగుతుంది, ప్రభా ఇది తీసేయి అని ప్రార్థన చేస్తే దేవుడు తీసేస్తాడు. అర్థమైందమ్మా? కాబట్టి మనం కోపాన్ని పెట్టుకోవద్దు. ఈయన అంటాడు, ఐదో విషయం ఏంటంటే, వారు తిరస్కరించినా సరే మనం వారిని ప్రేమించకుండా ఉండకూడదు. వారు వద్దనుకున్నా సరే వారి నిమిత్తం ప్రార్థన చేయకుండా ఉండకూడదు. ఎంత గొప్ప సమూయేలు, ఎటువంటి సమూయేలు అయినా. కాబట్టి సమూయేలు ఫేర్వెల్ మెసేజ్ ఇచ్చి ఆ తర్వాత తన రాజ్యాన్ని అదంతా కూడా ఎవరికి అప్పచెప్పాడు? ఆ ఛార్జ్ అంతా రాజైన సౌలుకు అప్పచెప్పాడు. కాబట్టి ట్రాన్స్ఫర్ అయింది ఈ సివిల్ గవర్నమెంట్ అంతా కూడా ఈ సమూయేలు చేతిలోంచి సౌలు చేతిలోకి అప్పచెప్పాడు. అప్పచెప్పే ముందు ఈ మాటలు చెప్తున్నాడు, ఫేర్వెల్ మెసేజ్ ఇచ్చాడు. తన జీవితంలో చివరి ప్రసంగం ఇశ్రాయేలు ప్రజలు ఉద్దేశించి ఆయన చెప్తున్న మాటలు ఒకటి, చాలా విషయాలు ఉన్నాయి, నేను నాలుగే చెప్పి. ఒకటి ఏంటంటే, మీ నిమిత్తం నేను నమ్మకమైన బాధ్యత ఇంతకుముందు తీసుకున్నాను, ఇక్కడ కూడా బాధ్యతగా ఉంటాను, మిమ్మల్ని పట్టించుకుంటాను. అది మొదటిది. రెండవది, మీ గురించి నేను ప్రార్థన చేయకపోతే నేనేమవుతాను? ప్రార్థన చేసిన వాడవుతాను. మూడవది ఏంటంటే, ఏం చెప్పుకున్నాం మనం? ఆ బోధ. మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి, బోధ చేయాలి. శ్రేష్టమైన చక్కని మార్గం, ఆ శ్రేష్టమైన చక్కని మార్గం మీకు మీకోసం ప్రార్థన చేయటమే కదా, ఏం చేస్తాను? కాబట్టి పౌలు అపోస్తలులు అంటారు, మేము ప్రార్థన చేయటం అందును వాక్య పరిచర్య అందును ఎడతెగక ఉందాము. మనం బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి, ప్రతిరోజు చేయాలి. అలా ఒక మీరు ఒక నలభై నెల ముప్పై రోజులు నలభై రోజులు ప్రాక్టీస్ చేయండి, మీ జీవితంలో అద్భుతమైన మార్పును మీరు చూస్తారు. మనం వాక్యం చదవకుండా ప్రార్థన చేయకుండా ఉంటాము, మన జీవితం నష్టపోతుంది, పాపంలో పడిపోయే అవకాశం ఉంది, అన్నీ నష్టాలే. కాబట్టి ఆయన అంటాడు ఈ రెండు కలిగి ఉండాలి. అది మూడవది. నాలుగవది ఏమిటంటే, నా ఇష్టానుసారమైన ప్రార్థన కాదు. ఏ ప్రార్థన? నీ చిత్తానుసారమైన ప్రార్థన. అది ఈయన చేసిన ప్రార్థన దేవుని. ఐదవది, మీరు నన్ను తిరస్కరించిన, నన్ను హింసించిన, ఇందాక మనం చదివాం కదా మత్తయి ఐదు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. అంతకన్నా ముందు ఇంకో మాట ఉంది, ఏముందట? ఐదు నలభై నాలుగు.
నేను మీతో చెప్పున్నదేమనగా, మీరు పరలోకమందున్న
ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులైనట్లు మీ శత్రువులను ప్రేమించుడి,
మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మును హింసించు కొరకు ప్రార్థించు.
బా, ఎంత గొప్ప మాటలు ఇవి. ఇలాంటి మాటలు ఎవరైనా చెప్తారా? సమాజంలో, లోకంలో ఇలాంటి మాట, యేసు చెప్పిన మాట ఎవరైనా చెప్తారా? మీ స్నేహితులను ప్రేమించండి అంటారు, కానీ మీ శత్రువులను ప్రేమించమని ఎవరు ఎవరు? యేసు మాత్రమే. ఆయన బిడ్డలమైన మనం కూడా ఆయన మార్గంలో వెళ్ళాలి. మనల్ని బాధ పెట్టే వారి కొరకు, మన శత్రువుల కొరకు, మనల్ని హింసించే వారి కోసం యేసు ప్రభు వారు ఆయన చేయకుండా ఏది చెప్పడు, చెప్పింది ఆయన చేస్తాడు. ఆయన సిలువలో అది ఏదైతే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో, లూకా సువార్త ఆరో అధ్యాయంలో ఈ మాట చెప్పాడో అదే ఆయన నెరవేర్చాడు సిలువలో. మేము మాలాంటి బోధకులు చెప్తారు కానీ చేయరు, కానీ యేసు అలాంటి వాడు కాదు. కాబట్టి మళ్ళీ తిరస్కరించినా, మళ్ళీ బాధ పెట్టినా, మళ్ళీ ఏవైనా అన్నా కానీ వాళ్ళని మనం క్షమించాలి, వారి కోసం ప్రార్థన చేయాలి. ఈ ఐదు అంశాలు మనసులో పెట్టుకొని మీరు ప్రార్థించండి. దేవుడి వాక్యమును దీవించును గాక. దయతో గమనించండి, గురువారం బైబిల్ పఠనం ఉంటుంది, దానికోసం ప్రార్థన చేయండి. శుక్రవారం హెబ్రోన్లో మరి ఉదయం తొమ్మిదిన్నర నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మరి యవనస్తుల కూడిక ఉంటుంది, ప్రత్యేకమైన కూడిక. దానికి అందరూ వీలైతే వెళ్ళండి, చక్కని వాక్యాన్ని నేర్చుకోండి, మంచి బోధకులు వస్తారు. దానికోసం కూడికలు ఏర్పాట్ల కోసం, మరి బోధకుడు అభిషేకం కోసం, వాటన్నిటి కోసం ప్రార్థన చేయండి. తర్వాత అయితే అదే రోజు ఆగస్టు పదిహేనవ రోజు నాకు కూడా ఒక ప్రోగ్రాం ఉంది. తార్నాక చర్చ్ వాళ్ళు ఒక వన్ డే యూత్ రిట్రీట్ పెట్టుకుంటున్నారు. మరి వాళ్ళకి ఎందుకు అనిపించిందో నన్ను పిలుస్తున్నారు వాళ్ళు స్పీకర్గా. నేను స్పీకర్గా అంత యోగ్యత అంత బోధ లేదు, కానీ వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు, ఎవరో వాళ్ళకి చెప్పారు నా గురించి. వాళ్ళు వాళ్ళు నా అదినం నేను ఉదయం నుంచి సాయంకాలం వరకు ప్రసంగించాలి. దాదాపు మూడు ప్రసంగాలు. నా కోసం కూడా ప్రార్థన చేయండి. మొదటిసారిగా ఒక ప్రత్యేకమైన కూడికి వెళ్తున్నాను, నా కోసం ప్రార్థన చేయండి. తర్వాత ఆదివారం పరిచర్య కోసం కూడా ప్రార్థన చేయండి. ఆదివారం వచ్చే ఆదివారం చక్కని పరిచర్య జరిగినట్లుగా, అనేకులు దేవుని మందిరానికి వచ్చినట్లుగా, సండే స్కూల్ కొరకు అనేక విషయాలు ఉన్నాయి, వాటన్నిటి కోసం ప్రార్థన చేయండి. తర్వాత ఈ మధ్యలో అనారోగ్యంతో నిద్రలేమితో బాధపడుతున్నాను. నేను మీకు వాక్యం చెప్తున్నాను కానీ నాకు నిద్రమత్తులోనే ఉన్నాను. రోజు నాలుగైదు గంటలే నిద్రపోతున్నాను. నా ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. డేవిడ్ ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. సేవకురాలు ఆరోగ్యం కోసం ప్రార్థన చేయండి. ఇంకా చాలామంది మన మధ్యలో అనారోగ్యంతో ఉన్నారు, వారందరి కోసం ప్రార్థన చేయండి. ఈ అంశాలు మీరు ఇంతవరకు మీరు ప్రార్థన చేస్తే చాలు. అందరూ ప్రార్థన చేయండి, కొద్ది కొద్దిగా ప్రార్థన చేయండి. అందరం ప్రార్థన చేద్దాం. ప్రార్థించండి. క్లుప్తం.
పరిశుద్ధుడైన తండ్రి, దేవా, తండ్రి, మందిరంలో.